హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Kamakshi. Welcome to our channel BLK Telugu vlogs. మేము Goa టూర్కి సంబంధించిన వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను కదా. ఈరోజు వీడియోలో అయితే ఓన్లీ మేము హుబ్లీ నుంచి Goa కు వచ్చేటప్పుడు ట్రైన్లో వచ్చాం కదా. దారిలో ఉన్న ప్రకృతి అండి, నేచరు అసలు ఎంత బాగుందో తెలీదు. అదంతా ఒక వీడియో చేశాను. కానీ మేము ఉండే కంపార్ట్మెంటు ఏసీ కంపార్ట్మెంటు. ఆ అద్దాల్లో నుంచి అది డైరెక్ట్గా మామూలు స్లీపర్ కోచ్ ఉంటుంది కదా, అలాంటైతే భలే కనిపించేది. ఈ అద్దాలు ఒకటి క్లీన్గా లేక సరిగా మామూలుగా అయితే మాకైతే బాగా కనిపించాయి. కెమెరాలో కొంచెం మసక మసకగా పడింది. అయినా చాలా బాగుంటుందండి. ఎవరైనా కూడా అసలు Goa జర్నీ చేయాలి, మనము నేచరు అంటే ప్రకృతిని ఆస్వాదించాలి అనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీ ఇలాగ జర్నీ చేయండి, ట్రైన్లో చేయండి. హుబ్లీ టు Goa చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంత ఎండలకు కూడా అక్కడ చెట్లు అన్నీ అసలు ఎంత పచ్చగా ఉన్నాయో అంత బాగున్నాయి.
అదిగో ట్రైన్ మళ్ళా దొరుకుతుంది కొండలో, మళ్ళా దొరుకుతుంది, మళ్ళా దొర. అదే.
అదే ఇంకా వర్షాకాలము చలికాలము అయితే ఒకసారి ఊహించుకోండి ఎంత అందంగా ఉంటుందో అసలు. మన కళ్ళు చాలవన్నమాట చూడడానికి, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇంత ఎండలకి, ఇంత ఎండాకాలమే అసలు చాలా గ్రీనరీ అన్నమాట. అందులో అసలు అడవుల్లో నుంచి వెళ్ళిపోతుంటుంది ట్రైన్ అయితే. కెనాల్స్ ఉంటాయి, కెనాల్స్ కాదు టన్నల్స్, అంటే గుహలు అన్నమాట. మీరు ఎప్పుడైనా ఐడియా ఉండుంటుంది, అరకు వెళ్ళినప్పుడు ట్రైన్లో వెళ్ళిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. బొర్రా గుహలు అక్కడి నుంచి ఆ కొండలు చీల్చుకొని వెళ్తుంటుంది ట్రైను అట్లాగనమాట. ఇక్కడ దగ్గర దగ్గర 17-18 టన్నల్స్ ఉన్నాయి. అందులో నుంచి ట్రైన్ వెళ్ళేటప్పుడు మళ్ళీ టన్నల్ దాటి బయటకు వచ్చేటప్పుడు భలే ఉంటుందండి, అసలు సూపర్గా ఉంది. ఇది కంపల్సరీ చేయాల్సిన జర్నీ. అంటే అందరూ వెళ్ళాలి అని కాదు, వెళ్ళేవాళ్ళు ఇలాగ జర్నీ చేయండి అని నాకైతే అనిపించింది. ఇలాగ చేస్తే ఒక 4 అవర్స్ మన కాదనుకుంటే హుబ్లీ టు Goa 4 అవర్స్ ఉంటుంది జర్నీ ట్రైన్లో అయితే చాలా బాగుంటుంది. అసలు మీరు ఊహించరు, అంత అందంగా ఉంటుంది. మధ్యలో waterfalls వస్తాయి, Doodh sagar water falls అని మీరు వినుంటారు. ఆ waterfalls వస్తాయి. ట్రైన్ కూడా చాలా లేటుగానే వెళ్తుంది. మేము ఈ ఎండలకి ఆ waterfalls ఎక్కువ వాటరు అవి లేవన్నమాట. అది చలికాలము వర్షాకాలం అయితే ఫుల్ వస్తాయంట. అసలు నురగ నురగగా పొగలు వచ్చినట్టు మనం సినిమాల్లో చూపిస్తుంటాం కదా, waterfalls దగ్గర ఇప్పుడు సినిమాలు షూటింగ్ చేస్తూ ఉంటారు, సాంగ్స్ అవి, అలాగా ఉంటుందండి, అంత బాగుంటుంది. మామూలుగా ఇప్పుడు ఎండలకైతే కొంచెం వాటరే వస్తూ ఉన్నది.
అది కూడా వస్తుంది. నేను నా వీడియోలోనే ఇంకా ముందు ముందు ఉంటుంది. నేను ఈ ట్రైన్ ఆ కొండల చుట్టూ చూడండి, ఇలాగ కరువులాగా తిరగద్ది, మళ్ళీ ఇటు తిరగద్ది, ఘాట్ అన్నమాట. కొండ అడవుల్లో ఉంటుంది, మళ్ళీ ఘాట్ రోడ్లో వెళ్తుంది ట్రైను. అసలు ఈ ట్రైన్ను రైల్వే ట్రాక్ వేసిన వాళ్ళకి అసలు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి అనిపిస్తుంది. అసలు కొండల మీద అసలు అక్కడికి ఎలాగ వేసారా, ఎంత వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు ఈ ట్రాక్ వేయడానికి అవన్నీ అని నాకు అది నిజంగా భలే ఇది అనిపించేసింది. చూడండి చుట్టూతా కొండలు, ఇది మధ్యలోని లోయలు, అసలు ఎంత అందంగా ఉంటుందండి ప్రకృతి, చాలా అందంగా ఉంటుంది. ఖచ్చితంగా చేయాల్సిన ప్రయాణం. ఎవరన్నా ఒకవేళ Goa tour వేసుకున్న వాళ్ళు డైరెక్ట్ ఇక్కడి నుంచి ఫ్లైట్లో వెళ్ళి Goa లో దిక్కకుండా ఒకసారి ఇలాగ వెళ్ళి చూడండి, మీరు నిజంగా చాలా ఎంజాయ్ చేస్తారు. చాలా బాగుంటుంది, <laughs> సూపర్గా ఉంటుంది అనమాట. అందులో ఈ టైంలో వెళ్ళకండి, ఎండలకి వెళ్ళకండి. మేము పొరపాటు చేసాము, ఈ ఎండాకాలం అయితే రాకూడదండి. ఇది Goa లో కూడా ఫుల్ ఎండలు. నెక్స్ట్ మంత్ 15th పైన అలాగైతే కొంచెం వర్షాలు స్టార్ట్ అవుతాయంట. వర్షాలలో కూడా ఎక్కువ చూడలేము, కొంచెం చలికాలం అయితే బెటర్ అనిపించింది నాకైతే. చూడండి టన్నల్స్లో నుంచి వెళ్ళినప్పుడు లోపల ట్రైన్లో మేము కెమెరా పెట్టుకున్నా మేమే కనిపిస్తాము, అవి బయటకు వచ్చినాక మళ్ళీ మామూలుగా ఉంటుంది. అలాగా దగ్గర దగ్గర 16-17 ఉన్నాయి. అది కొంచెం మళ్ళీ గుహలోకి వెళ్తే ఇది లోపల మేము కనిపిస్తాం. వచ్చేటప్పుడు చాలా బాగుంటుంది, ఆ సన్ రైజెస్ పడినప్పుడు ఆ వ్యూ చూడాలి, చాలా బాగుంటుంది అనమాట. అసలు మాకైతే ఇంకా అసలు ట్రైన్లో 4 అవర్స్ అప్పుడే అయిపోయాయా అనిపించింది మాకైతే. అవంతా చూసుకుంటూ మేము వెళ్తూ మాట్లాడుకుంటా వా హా సూపర్ గీపర్ అనుకుంటా మేము వెళ్ళేసరికి ఆ 4 అవర్స్ ఇలాగ చిటికలో గడిచిపోయినట్టు. అసలు మాకు శ్రమే అనిపించలేదు. తిరుపతి నుంచి హుబ్లీ దాకా నైట్ టైం వచ్చినా కానీ ఓయమ్మ ఇంతసేపు పట్టిందా అన్నట్టు అనిపించింది. కానీ మాకు హుబ్లీ నుంచి Goa కి అసలు టైమే తెలియలేదన్నమాట. అంత తొందరగా వెళ్ళిపోయినట్టు అనిపించింది. ఎందుకంటే ఎంజాయ్ చేస్తూ వెళ్ళాం ఈ ప్రకృతిని, ఆ చుట్టుపక్కల అక్కడక్కడ చిన్న చిన్న ఊర్లు ఉంటాయి మధ్యలోనే, అవి చూస్తాయి, కొండలు, ఈ waterfalls ఇవన్నీ చూసుకుంటా మధ్యలో మేము మాట్లాడుకుంటా టైం పొగులు జర్నీ కదా, అసలు చిటికలో 4 అవర్స్ అయిపోయింది. అంతలోపే Goa వచ్చేసిందా, ఇంకా కొంచెం సేపు ఉంటే బాగుండు, అవంతా చూస్తే బాగుండు అన్నంత ఆనందం అనిపించింది మాకైతే. ఒకసారి ట్రై చేయండి, వెళ్ళాలనుకున్న వాళ్ళైతే ఈ విధంగా ట్రై చేయండి. నిజంగా మీరు చాలా ఏమంటారు హ్యాపీ ఫీల్ అవుతారు, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు ఇది మాత్రము. ఇంకా అలాగైతే మేము ఇదే తీసానండి అంతా మొత్తము, ఈ కొండలు ఈ లోయలు అక్కడక్కడ అక్కడక్కడ తీశాను. దాన్నే నేను ఒక వీడియోలాగా అప్లోడ్ చేశాను. ఎందుకంటే మేము వెళ్ళిందా అదంతా మళ్ళీ లెంగ్త్ అయిపోద్ది మీకు అది ఎక్కువ అని చెప్పేసి ఇలాగ తీసి అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఈ అద్దంలో నుంచి నేను <laughs> వీడియో తీసామనుకోండి, మాకు మేమే కనిపిస్తున్నాం మళ్ళా.
అందుకని మా మా అమ్మని మా పిల్లల్ని అందరిని కూడా అటు సైడ్ పంపించాను. అటు సైడ్ మా చెల్లి తీస్తూ ఉంది, ఇటు సైడ్ నేను తీస్తూ ఉన్నాను అనమాట. అంటే చూసుకుందాము, వ్యూస్ గురించి కూడా కాదండి ఈ వీడియో అయితే మెయిన్ మేము చేయడము. మేము ఎప్పుడైనా చూసుకునేదానికైనా అప్పుడప్పుడు మేము ఇలాగా జర్నీ చేసాము. ఇవన్నీ మేము మన ఫోన్లో పెట్టుకోవాలన్నా కూడా మెమరీ బోల్డ్ అవుతుంది ఇంత వీడియోని. ఇవన్నీ అప్పుడప్పుడు చూసుకుంటున్నా మనసుకి చాలా హాయిగా ఉంటుంది, అది ఆనందంగా అనిపిస్తుందని నేను మొత్తం అయితే తీసి పెట్టుకున్నాను. ఇంకా చాలా పెద్ద లెంత్ వచ్చింది, నేను దాన్ని కట్ చేసి కట్ చేసి కట్ చేసి ఇంతవరకు తెచ్చాను. మరి లెంత్ అయిపోతుంది వీడియో అని చెప్పేసి. చూడండి అసలు ట్రైన్ ఆ స్టార్టింగ్ కనిపిస్తుంది ఈ భోగి దగ్గర పెట్టుకుంటే. మేము ఈ చివరున్నాము. ఆ స్టార్టింగ్ కొండ చుట్టూ తిరుగుతుంది, కొండ లోపలికి వెళ్తుంది, మళ్ళీ పైకి వెళ్తుంది, కొండ మీదకి వెళ్ళినట్టు ఉంటుంది, కొండ కిందకు వచ్చినట్టు ఉంటుంది, రకరకాలుగా ఉంటుందండి. ఈ జర్నీ మాత్రం నిజంగా అసలు ఆసమ్ అని చెప్పాలి. చాలా అసలు భలే ఎంజాయ్ చేసాము. ఈ ఒక్క జర్నీ సూపర్ ఎంజాయ్ చేసాం మొత్తం టోటల్ Goa వెళ్ళిన జర్నీలలో అనమాట. Goa లో ఎంజాయ్ చేసాం మళ్ళా బాగా, అది కాదు జర్నీలో మాత్రం ఈ జర్నీ మాత్రం మేము అసలు మర్చిపోలేంది అంత. మధ్యలో ఫేమస్ టూరిస్ట్ ప్లేస్ అనమాట Doodh sagar water falls అంటే Goa వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ చూస్తారు. ఆ waterfalls మామూలుగా మనం డైరెక్ట్గా వెళ్ళాలంటే కూడా Goa లో దిగినాక మనకి ఇప్పుడు అదేదో కూలేమో ఏదో ఒక స్టేషన్ వస్తుంది, మనం అక్కడికి వచ్చేస్తే అక్కడ వాళ్ళ వెహికల్స్ అవి ఉంటాయంట, వాళ్ళే తీసుకెళ్తారంట. అదంతా వాళ్ళే మొత్తం, మన వెహికల్ అసలు రానినే రానివ్వరంట, వాళ్ళే తీసుకెళ్ళి వాళ్ళే తీసుకొచ్చి వదులుతారంట. అది కంపల్సరీ చూస్తారు, అది కూడా ఎక్స్పీరియన్స్ చేస్తారు కంపల్సరీ. Goa వెళ్ళిన వాళ్ళు మాత్రం Doodh sagar water falls అంటే అది ఫేమస్ waterfalls అనమాట. సూపర్గా ఉంటుంది. కాకపోతే ఎండాకాలం కదా ఇప్పుడు అసలు ఏమి వాటర్ ఎక్కువ లేవు, సన్న పాయలాగా అలాగా వస్తూ ఉండింది. అది కూడా నేను హడావుడిగా ఇటు సైడ్ తీసి మళ్ళీ అటు పరిగెత్తే లోపల ఇదైపోయింది.
కాన్సన్ట్రేషన్ దెబ్బతింటది. అబ్బా
ఇది ఈ లోయలోకి వస్తుంది, ఆ వెనక నుంచి ఇలాగ వస్తుంది అనమాట waterfall.
అబ్బా, లోయ లోయ నాయన తల్లే ఎంతలో లోయ.
అవన్నీ అది అక్కడి నుంచి పడిపోతూ ఉన్నాయి చూడండి. ఇవన్నీ Doodh sagar water falls లోయ ఇదిగో ఇవి ఇక్కడి నుంచి వస్తాయి.
ఓ.
ఇప్పుడైతే ఆ సన్న పాయే వస్తూ ఉంది. మామూలుగా అయితే దీని చుట్టూతా వస్తాయంట, తెల్లగా నురగలు కక్కుతా అంత బాగా వస్తాయంట. ఈ చుట్టుపక్కల అంతా అంత ఎగిసిపడినట్టు పొగలాగా అలాగా వస్తాయి. మీరు నెట్లో కూడా కొట్టి చూడండి Doodh sagar water falls అని, కొన్ని వీడియోల్లో కూడా ఉంటుంది, ఫుల్ వాటర్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఎండలకి ఎక్కువైతే <laughs> వాటర్ అయితే లేదు. చూడండి ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తారండి ట్రైన్లో, ప్రతి ఒక్కరూ ఈ waterfalls చూడాలని మొహం వాయి పెట్టుకొని ఉంటారనమాట. వచ్చిందా, ఇంకా వచ్చిందా, ఇంకా రాలేదా, ఇంకా వచ్చిందా, ఇంకా రాలేదా, ప్రతి ఒక్కరు ఒకరికొకరు అడుక్కుంటా ఉంటారు. ఇది చూడండి, ఇది ఇటు సైడు లోయలాగా ఈ పక్క నుంచి పడేవి మన రైల్వే ట్రాక్ కింద నుంచి కొండ అనమాట. కింద నుంచి వచ్చి మళ్ళీ లెఫ్ట్ సైడ్ వచ్చేసి పడిపోతాయి. అట్లాగా ఉంటుంది ఇదంతా. ఆ ట్రైన్ ఆ విధంగా తిరుగుద్ది, ఆ కొండ చుట్టూ ఆ విధంగా తిరుగుద్ది, ఒక సైడ్ పడతా ఉంటుంది. అవన్నీ చూడొచ్చు. మేము అటు నుంచి ఇటు పరిగెత్తే లోపల ట్రైన్ వెళ్ళిపోద్ది కదా, అక్కడేం ఖచ్చితంగా స్లో అని ఏం చేయదు.
ఆ బొమ్మలన్నీ పడతాయిరా. అబ్బే అబ్బే.
అది కాదు, అట్ట తిప్పింది
అలా తిరగద్దక్క ఇటు.
ఆ, ఆ.
పాల్లాగా వస్తున్నాయా?
ఇప్పుడు ఇంకా తక్కువ ఉంది ఫ్లో, ఎండాకాలం కాబట్టి ఏమో.
వానాకాలం
చల్లంగా యాడ్ నుంచి వస్తున్నాయి కానీ నీళ్ళు
పై నుంచి వస్తాయి.
చల్లంగా పాల్లాగా.
అది నురగ అంటే హైట్ నుంచి పడితే నురగలాగా వస్తుంది.
వాడమే మనం నిలబడాలి. నేను
కొంతసేపు ఆడ ఆపొచ్చు కదా.
అదే కదా.
నేను కూడా ఆపొచ్చు కదా, అన్ని దిక్కులా ఆపునా?
ఆ. ఆడ ఆపరమ్మమ్మ.
ఆప డ్రైవర్ని తీసుకొని అడుగుతా.
అబ్బే, మీ ఆమె గదిలి పక్కన మీరు మీకు పుణ్యం ఉంటుందా?
అనవసరంగా అడిగాము.
సైడు అదిగో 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 అదిగో.
కనపడుతుంది.
కాలవే కాదు, నది. కొండలు అట్టే ఉంటాయి నదులు.
నదులట్టే ఉంటాయి.
కొండలు దాటి విశాలానికి వస్తే ఎల్లోగా ఏరై పారదు.
అవును, వచ్చిందిలమ్మ, వస్తుంది.
ఏడికమ్మ వచ్చేదా? ఓ నాయన, చాలా ఉంది.
చాలా దూరం ఉందా?
జాగ్రత్త ఫోను.
అదే.
ఇవైతే Goa దగ్గరకు వచ్చాక డోర్ దగ్గర నిలబడి తీశాను ఇవన్నీ, అందుకని ఎంత క్లియర్గా నీట్గా ఉన్నాయి. అంటే డైరెక్ట్గా తీస్తే చూడండి ఎంత నీట్గా పడుతున్నాయో. అది అద్దంలో నుంచి పెట్టి చూస్తే ఇందాక కొంచెం డిమ్గా పడ్డాయి కదా, అది ఏసీ కోచ్ అనమాట. దాని అద్దం వల్ల ప్రాబ్లం ఇది. లేకపోతే మామూలు స్లీపర్ కోచ్ వాటిలో అయితే భలే బాగా ఎంజాయ్ చేయొచ్చు ఇంకా అనిపించింది. అనవసరంగా ఏసీలో బుక్ చేసుకున్నాం ఈ టికెట్లు అనిపించింది. ఇది సాయిబాబా గుడి అండి, సూపర్గా ఉంది. బాబా అయితే బయట వంట చేస్తా అట్లాగా భలే ఉంది. Goa బాగా దగ్గరికి వచ్చేసింది. ఇది మీకైతే ఈ జర్నీ అంతా ఎలాగుంటుంది, ఒకసారి ఎవరన్నా ఈ జర్నీ చేయాలనుకున్న వాళ్ళు ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనే ఒక ఐడియా కోసమని నేను ఈ వీడియో చేశానండి. ఎవరికన్నా నచ్చుంటే ఈ వీడియో కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే. మొత్తానికి చూడండి వచ్చేసాము Goa కైతే. మేము స్టేషన్కి వచ్చే లోపల మా మరిది గారు ఇక్కడ ఉన్నారు, మా చిన్న చెల్లెలు వాళ్ళ హస్బెండ్ స్టేషన్కి వచ్చేసి మమ్మల్ని అందరినీ తీసుకెళ్లారు. ఆ వీడియోలన్నీ అయితే మీకు నెక్స్ట్ వస్తాయి. ఇంకా చూడండి Goa లోకి ఎంటర్ అవుతుంటే అంత అడవేనండి, దారి కొనక ఆ కొండల్లోనే ఇల్లులు ఉంటాయి, ఆ కొండల మధ్యలోనే ఊరు ఉంటుంది. Goa కూడా అట్లాగే ఉంటుంది, కొండలు, కొండల చుట్టూ ఊరు ఉంటుంది, కొండ మీద కొన్ని ఇళ్ళు ఉంటాయి, కొండ కింద కొన్ని ఇళ్ళు ఉంటాయి. ఒక ఒక కొండలో <laughs> ఒక ఇల్లు ఉంటుంది, మళ్ళా ఆ ఇంటి చుట్టూ ఒక అడవిలాగా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. అసలు భలే నచ్చింది, చాలా సూపర్గా ఉండింది. కాకపోతే మేము వెళ్ళింది రాంగ్ టైంలో వెళ్ళాము. సమ్మర్లో అసలు వెళ్ళకూడదు ఫస్ట్, భలే వేడి, ఆ సెగలకి తట్టుకోలేము బాగా. ఈ సెగలకి ఉండలేక మేము తొందరగా వచ్చేయాలనుకుంటున్నాము. అదే మామూలుగా అయితే బాగా ఇంకా బాగా ఎంజాయ్ చేయొచ్చు, చల్లగా కూల్గా ఉండింది అనుకోండి సూపర్గా ఉంటుంది <laughs> అసలు. ఇది మొత్తానికి స్టేషన్ ఇది వచ్చేసి కుచోరం స్టేషన్ అనమాట. Goa లో కుర్చోరమే అనుకుంటా అది స్టేషను. మీకు ఎవరికన్నా ఐడియా ఉంటే ఆ స్టేషన్ నాకు ఒక కామెంట్ చేయండి. శాన్వర్డాన్, కుర్చోరం శాన్వర్డాన్ అంటారు ఆ స్టేషన్ని. అక్కడ దానికి దగ్గరలో అనమాట మా మరిది వాళ్ళు ఉండేది. అక్కడి నుంచి మేము Goa అంతా నెక్స్ట్ ఏమేమి వెళ్ళాము, ఏమేమి ప్లాన్ చేసుకున్నాము అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో తప్పకుండా వస్తుంది. నా ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా కనిపించిందని కామెంట్ చేయండి. Thank you అండి, బాయ్. ఏందో పడింది, విసిరేసిండ్రు ఏందో.
इधर उतरना है, हावड़ा उतरना है क्या मडगांव?
ఏందయ్యా నాయన బెల్లవాడివే. ఎవరు తొయ్యవాకండి, ఫోన్ పడిపోద్ది అవతల.
ఎవరు పోయింది?
రాంబాబు, ఏ మా బాబు,
బాబు పడింది ఆయన దించండా.
అదిగో దిగండి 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 దిగండి. రండి రండి, అన్నీ దించండి. అవ్వా అంతే.